మనిషికి నిద్ర చాలా అవసరం. శరీరానికి తగినంత నిద్ర వచ్చినప్పుడే శరీరంలోని ప్రతి అవయవం మెరుగ్గా పనిచేస్తుంది. కానీ నేటి ఒత్తిడితో కూడిన బిజీ లైఫ్ స్టైల్ చాలా మంది నిద్రలేమితో బాధపడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న నిపుణులు మనిషికి కనీసం 8 గంటల నిద్ర అవసరమని నొక్కి చెప్పారు. రోజంతా అవిశ్రాంతంగా పనిచేసే శరీరానికి తగిన విశ్రాంతి లభించాలంటే 8 గంటల నిద్ర అవసరం. నిద్ర గుండె మరియు రక్తనాళాలకు గాయాలు సరిచేయడానికి సహాయపడుతుంది. కండరాల పెరుగుదల, కణజాల మరమ్మత్తు మరియు హార్మోన్ సంశ్లేషణకు కూడా ఇది అవసరం. కానీ డబ్బు సంపాదించాలనే తపనతో చాలా మందికి నిద్ర పట్టదు. ఫలితంగా గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు, అధిక రక్తపోటు, మధుమేహం, పక్షవాతం ఇటువంటి వ్యాధుల ముప్పు పెరుగుతుంది. సరే, మీరు అడగొచ్చు, ఒకరికి తగినంత నిద్ర లేనప్పుడు ఒకరికి ఎలా తెలుస్తుంది? ఒక వ్యక్తి తగినంత నిద్ర పోకపోతే అనుభవించే కొన్ని లక్షణాలు క్రిందున్నాయి. ఆ లక్షణాలు తెలిస్తే మీరు నిద్రలేమితో బాధపడుతున్నారని తెలుసుకోవచ్చు. మీరు అసాధారణంగా తరచుగా వచ్చే జలుబు, దగ్గు మరియు ఫ్లూతో బాధపడుతున్నారా? అలా అయితే మీకు తగినంత నిద్ర రావడం లేదని అర్థం. రోగ నిరోధక వ్యవస్థ రక్షిత సైటోకిన్లు మరియు యాంటీబాడీస్ మరియు ఇన్ఫెక్షన్లతో పోరాడే కణాలను ఉత్పత్తి చేస్తుంది. ఈ రక్షిత ప్రతిరోధకాలు బ్యాక్టీరియా మరియు వైరస్ల నుండి శరీరాన్ని రక్షిస్తాయి. కానీ మీకు తగినంత నిద్ర లేనప్పుడు మీ శరీరం ఈ ప్రతిరోధకాలు ఉత్పత్తి చేయదు మరియు మీరు తరచుగా అనారోగ్యానికి గురవుతారు. ఒక వ్యక్తికి తగినంత నిద్ర లేకపోతే అది వ్యక్తి యొక్క రక్తపోటుపై ప్రతికూల ప్రభావాలు కలిగిస్తుంది మరియు మీరు చాలా కాలం పాటు సరిగ్గా నిద్ర పోకపోతే అది మీ రక్తపోటు ప్రమాదాన్ని పెంచుతుంది.